Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ముందు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశా కదా, ఇలాగ అరుణాచలం వెళ్ళామని చెప్పి. సో ఇంకైతే ఫస్ట్ అయితే అరుణాచలంకి అయితే వచ్చేసామన్నమాట. నైట్ గోల్డెన్ టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాము. గోల్డెన్ టెంపుల్ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. లైట్స్ అయితే మొత్తం చూసామన్నమాట. సో ఇప్పుడైతే అరుణాచలంకి వచ్చాము. అరుణాచలంకి వచ్చేటప్పటికి టెన్ థర్టీ అయిపోయిందనమాట. సో లెవెన్కి అయితే మేమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. కరెక్ట్గా రాజగోపురం ముందర అయితే టెంకాయ కొట్టుకుంటున్నాం అనమాట. నా టెంకాయలు అయితే పువ్వు అయితే వచ్చింది. సో నా ఫేస్లో అంత హ్యాపీనెస్ వచ్చిందనమాట టెంకాయలో పువ్వు వచ్చే కొద్దీ. సో అందరికైతే కొన్ని టెంకాయ నీరు అయితే ఇచ్చేసి ఇంకైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. మాతో పాటు ఐదుగురు మంది పిల్లలు ఉన్నారనమాట. అంటే మా అన్న వాళ్ళ పిల్లలు ఉన్నారు. సో ఈ ఐదు మందితో గిరి ప్రదక్షిణ చేయాలి. అసలు ఎట్లుంటుంది, అందరూ చిన్న చిన్న పిల్లలు అనమాట, చాలా చిన్న పిల్లలు. ఒక్కొక్కరికి ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్. వాళ్ళు అన్ని కిలోమీటర్స్ నడుస్తారో లేదో కూడా తెలియడం లేదు, చూడాలి. మేము నైట్ వెళ్ళాం కదా గిరి ప్రదక్షిణ చేయడానికి. సో అక్కడ చలిగా ఉన్నిందనమాట. స్టాప్ అయినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, ఎక్కువ చలిగా ఉంటుందని అందరూ అయితే స్వెటర్స్ వేసుకున్నారనమాట. సగం దూరంలో కూడా జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ నడిచిన తర్వాత, టూ కిలోమీటర్స్ కూడా వన్ కిలోమీటర్ నడిచిన తర్వాత వాళ్ళు స్వెటర్స్ తీసి చేతిలో పట్టుకొని చలి లేదు ఏం లేదని చెప్పి ఆ స్వెటర్స్ ఇంకాస్త బరువు అయిపోయాయి అనమాట. అక్కడ అరుణాచలం మామూలుగా వేడి ఎక్కువ ఉంటే తెలిసిందే కదా. సో నైట్ టైం కొద్దిగా చలి వేసింది. సో దానికోసమే స్వెటర్స్ అయితే వేసేసుకున్నారనమాట అక్కడ. ఇంకా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసే దారిలో అనుకుంటా ఒక వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఒక టెంపుల్ అనేది, అక్కడ దిష్టి తీస్తున్నారు. ఇలాగా నిమ్మకాయ ఒకటి ఇచ్చి దాన్ని తొక్కమంటున్నారు అనమాట. సో నేను కూడా దిష్టి అయితే తీపించుకున్నాను. దిష్టి తీపించుకొని అక్కడే ఎదురుగా ఒక టెంపుల్ ఉంది. సో అక్కడైతే దానం అయితే పెట్టుకున్నాను అనమాట. తీసుకున్న నిమ్మకాయని కూడా అక్కడ ఒక త్రిశూలంలో ఉందన్నమాట, దాంట్లో గుచ్చేస్తున్నారు. మనకు మనమే కూడా తీసుకోవచ్చు. ఇంకైతే మోక్ష మార్గం దగ్గరికి కూడా వచ్చేసామన్నమాట. అక్కడైతే కొద్ది రష్ ఎక్కువగానే ఉంది. సో ఇప్పుడు మేము కూడా మోక్ష మార్గం నుంచి బయటకు అయితే వచ్చేస్తున్నాము.
ఈయన ఫోన్లో ఎక్కువ రికార్డింగ్ అయిపోతుంది ఒప్పింది.
సుడి చేస్తాను అయ్యో
వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి
మీద
ఇది
ఎప్పుడు నేను ఫస్ట్ టైం భయం వేస్తుంది.
పడేస్తావు లేదా?
సాయిబాబా ఏడబడేస్తుంది నిలువుగా దిగుడు.
ఫస్ట్ బయటికి రమ్మ, వెనకాల వెయిట్ చేస్తున్నారు.
ఏం జాగ్రత్తగా. మామని మామని ఫోటో మామని ఫోటో ఉండు ఉండు వెళ్ళిపోయింది వెనక్కి రా, భయపడిపోతుంది రాలేదు.
యాడా? సైడ్కి రమ్మని
మనం వచ్చినట్టుగా మనం వచ్చినట్టుగా సైడ్.
ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమైందంటే చెప్పారు కదా ఇలాగా ఐదుగురు మంది చిన్నపిల్లలు అని చెప్పి. సో ఒక వన్ కిలోమీటర్ వెళ్ళాము, అక్కడ ఒక టిఫిన్ షాప్ ఉండింది. సో టిఫిన్ అయితే తినేసామన్నమాట. టిఫిన్ తిన్న తర్వాత వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేశారు, మాకు కాలు నొప్పిగా ఉంది, మేము నడలేకపోతున్నామని చెప్పి. సో ఇంకా వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టారు, ఇంకా చిన్నపిల్లలు వాళ్ళు ఫోర్టీన్ కిలోమీటర్స్ అసలు నడుచుండలేరు. వాళ్ళు వచ్చింటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము నడుచుండలేము. సో అందుకోసం వాళ్ళని మళ్ళీ రిటర్న్ అయితే ఆటోకి పంపించేసామన్నమాట. పిల్లలు ఇంకా మా పిన్ని మా ఆయన ఇద్దరిని పంపించేసాము. ఇంకా మా ఆయన డ్రైవర్ కాబట్టి ఆయన కొద్దిగా రెస్ట్ కావాలి. సో ఆయన కోసం అయితే ఇంకా వాళ్ళైతే రిటర్న్ వెళ్ళిపోయారు. సో మేమే గిరి ప్రదక్షిణ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసాము. కంప్లీట్ చేసుకున్న తర్వాత శివుని అయితే దర్శించుకున్నాం అనమాట. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ రోజు ఇంకా కార్తీక మాసం కదా, సో అందుకోసం డెకరేషన్ చాలా బాగా చేస్తున్నారు. ఇంకా బయటకు వచ్చి అక్కడ కోనేరు ఉంది, అక్కడ చూస్తా ఉన్నాను. దాంట్లో డక్స్ అలాగే ఒక చిన్న చేప ఉన్నింది లోపల. సో దాన్ని అందరు చూసినారు అనమాట. కోనేరు మాత్రం చాలా అంటే చాలా బాగుంది, వ్యూ కూడా చాలా బాగుంది.
స్వామి పడేస్తా నిన్ను స్వామి పడతా.
ఇంకా అరుణాచలంలో దేవుణ్ణి దర్శించుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా కంచికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో కంచికి యాక్చువల్ మాకు అరుణాచలంలో టెన్కి అంతా దర్శనం అయిపోయింది. కంచి అయితే ట్వెల్వ్కి క్లోజ్ చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ ఫోర్కి ఓపెన్ చేస్తారు. సో మేమేమనుకున్నాము, ఆఫ్టర్నూన్ లోపల కంచిని దర్శించుకుందాము అనుకున్నాము. బట్ అంత టైం దొరకలేదు, జర్నీకే టైం సరిపోయింది. సో ఈవినింగ్ దాకా ఒక త్రీ థర్టీ దాకా వెయిట్ చేసామన్నమాట. అప్పుడే కంచిలో కొద్దిగా పెద్ద వర్షమే పడింది. సో ఫస్ట్ క్యూ లైనే అనమాట మాది. సో దానివల్ల రష్ ఏమి లేకుండా ఫస్ట్ మేమే ఓపెనింగ్ అప్పుడు వెళ్ళాము. దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. సో బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. దర్శనం మాత్రం కంచిలో కూడా చాలా బాగా జరిగింది. కంచిలో కామాక్షమ్మని దర్శించుకొని అక్కడే బంగారు బల్లి ఉంటుంది కదా, సో అక్కడికి కూడా వెళ్ళాము. ఆ తర్వాత శ్రీ ఏకాంబరేశ్వరం టెంపుల్ ఉంటుంది, అక్కడ.
స్వామి టైం అవుతుంది పా. బంగారు బల్లి కాడికి పోయిద్దాం పా.
కంచిలో అమ్మవారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా గజస్తంభం ఉన్నింది. సో అక్కడైతే దండం అయితే పెట్టేసుకున్నాం అనమాట. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు ఏకాంబేశ్వరం టెంపుల్కి అయితే వెళ్ళాలి. అది చాలా పాత గుడి అనమాట, five thousand years back temple అనుకుంటా. నేను ఒకసారి వచ్చినప్పుడు ఆల్రెడీ చూసాను.
ఏరా పుట్టాడా,
చేసి దండం పెట్టుకో, పైకి చూసి దండం పెట్టుకో.
నిలబడండి.
ఇప్పుడు వచ్చామన్నమాట ఏకాంబేశ్వరం టెంపుల్కి. అక్కడ ఏంటంటే కొద్దిగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అందువల్ల మెయిన్ గర్భగుడి, మెయిన్ శివాలయం అయితే క్లోజ్ చేస్తున్నారనమాట. సైడ్గా వెళ్ళి చూపి లాస్ట్లో తిరుత్తణి కూడా వెళ్దాం అనుకున్నాము, బట్ టైం సరిపోలేదు. గిరి ప్రదక్షిణ చేసాం కదా, సో దానివల్ల లెగ్ పెయిన్గా ఉందని అయితే వెళ్ళలేదు. సో ఈ ఫైవ్ టెంపుల్స్ అయితే కవర్ చేసాము. అన్ని టెంపుల్స్లో దర్శనం కూడా చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Okay, bye bye, see you next video. Third.